హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా ఆవులు వేసుకొని వచ్చిన. ఇంక ఇవాళ కూడా హాలిడే అనమాట పాపకి. సో పాపని తోలుకొని వచ్చిన పొద్దున్నే 9 to 10 ఆ లోపల తోలుకొని వచ్చేసినాం. ఇంకా గొర్రెలో కొన్ని పనులు ఉంటాయి కదా, గొర్రెలు మేతకు తోలుకుపోయేంత వరకు. సో కసు ఊడ్చడం, సిక్కిన వాటిని చూసుకోవడం అనేసి అన్ఎక్స్పెక్టెడ్లీ మేము రాగానే కొన్ని గుంపుల కాకులు ఉన్నాయన్నమాట. ఎందుకున్నాయి గొర్రెలలో అన్ని కాకులు అనేసి వెళ్ళి చూసాం. అయితే ఒక గొర్రె abort అయిందనమాట దానికి అన్ఎక్స్పెక్టెడ్గా. అదేంటి మీకు చెప్పవుతాయా అవి అంటే అట్లేం లేదు, సిమ్టమ్స్ అప్పుడే మనకు తెలుస్తాయన్నమాట. సరిగ్గా మేయకపోవడం, ఎప్పుడు పడుకొని ఉండడం అట్లాంటివి. abort జరుగుతుంది అనగా ముందు రోజే అవన్నీ సిమ్టమ్స్ వాటిలో కనిపిస్తాయన్నమాట. అట్లేం లేకుండా ఉన్నట్లుండి abort అయింది. సో కాకులు రావడం వల్ల ఏమైందని వెంటనే చూసాం, రాగానే వెళ్ళి చూసాము. సో అది abort అయిపోయింది అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే బొబ్బలు పోసినాయి అనేసి అన్నాను కదా, అదే మూతిపొక్కులు వేసినాయి అనేసి అన్నాను కదా, దానికి మేము ట్రాక్టర్ కానీ లేకుంటే బండిది కానీ ఆయిల్ చేంజ్ చేస్తాం కదా. సో ఆయిల్ దానికి అప్లై చేసాము అనేసి అని చెప్పాం కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, 10 రూపీస్ కాయిన్ అంతా గాయం ఉండింటే ఫస్ట్ డే, సెకండ్ డే ఎంత ఉందంటే 50 పైసలది ఉంటుంది కదా కాయిన్, అంత ఉందన్నమాట గాయం. చాలా మంచి రిజల్ట్ అయితే మాకైతే వచ్చింది. సో ఇవాళ వీడియోలో మీరే చూస్తారనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను మా ఫాదర్ ఇన్ లా, హస్బెండ్ ఇంకా నా కూతురు మేము నలుగురం కలిసి వచ్చామన్నమాట ఆవులు తోలుకొని గొర్రెల్లోకి. సో ఇంకా కాకుల గుంపు కనపడింది, అరవడం అవి కొట్లాడడం అట్లా. ఏమైంది అబ్బా అని వెళ్ళి చూస్తే ఇట్లా గొర్రెకి abort అయిపోయింది అన్నమాట. ఇది వచ్చేసి పొట్లి పిల్ల, ఇదే ఆ గొర్రె అరుస్తానే ఉంది.
కాకులు వీకినాయి.
ఇంకా గొర్రె పిల్లని వచ్చేసి పడేసాము. పడేసినాక ఇంకా మూతిపొక్కులు వేసినాయి అనేసి అన్నాను కదా, వాటికి ఇంకా ఆయిల్ అప్లై చేసాము. రిజల్ట్ చాలా బాగుంది. మూతిపొక్కులు వేసిన గొర్రెలకి అని టైటిల్ పెట్టాను ఇంతకుముందు వీడియోకి. సో వీడియో మొత్తం చూడకపోయినా thumbnail చూసినా మీకు అర్థమవుతుంది ఆ రోజు గాయం ఇవాళ గాయం. సో డే తర్వాత తీసిందే ఇది కూడా వీడియో.
అది వద్దంటలేమ్మా, ఆ పిల్లలంటే అయిపో.
చాలా మంచి రిజల్ట్ ఉంది. కొన్ని గొర్రెలకైతే గెట్లకి అంటే వాటి కాళ్ళకి మధ్యలో అన్నమాట, మధ్యలోనూ ఇంకా పైన వాటికి ఇట్లనే చీము పోసి రక్తం రావడం, పొక్కులు కట్టినాయి.
అదిగో ఆ పిల్ల
మరి దీనికి ఎలాంటి రిజల్ట్, మంచి రిజల్ట్ వస్తుందో మాకు ఎగ్జాక్ట్లీ తెలియదు అనమాట. కానీ మేము ఇదే ఆయిల్ అప్లై చేస్తున్నాము, చూద్దాం మరి. అట్లా గెట్లకు పోసిన దానికైతే మామూలుగా కుక్కలు కరిస్తే గొర్రెలకి వైట్ పౌడర్ వస్తుంది, నీళ్ళు
అప్పుడే ఎంత మానిపోయిందో చూడు, అప్పుడే ఎంత మానిపోయిందో కదా.
పట్టీలు అందరూ నాలుగు పట్టించి వచ్చేస్తుంది.
కలుపుకోవడానికి నీళ్ళు ఇస్తారు, దాన్ని మిక్స్ చేసి దానికి పెయిన్ తక్కువ ఉండడానికి అనుకుంటా ఎందుకో ఇస్తారు అది. సో ఆ ఇంజక్షన్ వేసాము దానికి. ఆ కాళ్ళు ఏ గొర్రెలకైతే బాగాలేవు ఉన్నాయండి ఒక 4-5 గొర్రె పిల్లలకి కానీ పొట్లి పిల్లలకి కానీ అట్లా కాళ్ళు ఎత్తుకొని ఆ కాళ్ళకి ఏదో ఉండయి చాలా ఘోరంగా అవుతుంది.
రక్తం కారుతుంది, కారుతుంది.
అది రీజన్ ఏంటో మాకు అర్థం కావట్లేదు. సో వాటికి కూడా ఏమైనా మంచి రిజల్ట్ ఉంటుందేమో అనేసి ఆయిల్ అప్లై చేస్తున్నాం అనమాట. చూద్దాం మరి. ఇప్పటి వరకు మాకు ఇది బొబ్బలు పోసినది కదా, వాటికి మంచి రిజల్ట్ చూపించింది. బొచ్చుపోయిన గొర్రెలకు కానీ ఆవులకు కానీ మంచి రిజల్ట్ చూపించింది అనమాట ఈ ఆయిల్ అప్లై చేసింటే. మరి గెట్లకేంటో నాకు సరిగ్గా తెలీదు, మీకు ఒకవేళ తెలిస్తే చెప్పండి. ముళ్ళు ఇరిగిన దానికంటే ఈ గెట్లకు గాయాలైన వాటి అవి చాలా పూర్తిగా అసలు పూర్తిగా కాలు పైకి ఎత్తుకొని నడుస్తూ ఉన్నాయన్నమాట. చాలా ఘోరంగా అసలు. మేము రోజు వాటికి మా ఫాదర్ ఇన్ లా పొక్కు కట్టింటుంది కదా, ఆ పొక్కులన్నీ తీసేసి చీమంతా ఒత్తేసి దాన్ని నీట్గా క్లీన్ చేసి దానికి ఆయిల్ పెడుతున్నాం అన్నమాట. ఇంకా ఒక గొర్రె పిల్లని ఎంటిడుస్తున్నాము. ఇంక ఇప్పుడు పట్టుకున్నారే ఆ గొర్రె పిల్లకు కూడా కాలు బాగోలేదు, కట్టు కట్టినారు. ఇంకా నా కూతురు నేను ఎత్తుకుంటాను, నేను ఎత్తుకుంటాను, నేను వస్తానంటే అలా ఆమె ఎత్తుకొని ఆయన పట్టుకొని వెళ్తున్నారు. కుంటేడు తక్కువైపోయాయి, ఇంకా వర్షాలు పడలేదు, బాగానే మొత్తం డ్రై అయిపోతుంది ఆ మడికట్లల్లో. కానీ అక్కడక్కడ నీళ్ళు ఉన్నాయి, ఎందుకంటే కాలంలో నీళ్ళు వస్తున్నాయి. ఇంకా తెగిపోయిన చోట్ల అక్కడక్కడ జోకెక్కింటే అట్లాంటి చోట్ల అయితే ఉన్నాయి. మా పాప అక్కడికి వచ్చింది, మా మామయ్య ఇంకా దానికి ముళ్ళు తీస్తున్నాడు. ఇంతలో మా ఆవులు కొంచెం దూరం వెళ్ళిపోయాయి, మా కనుచూపు మేరకు దాటి వెళ్ళిపోయాయి. సో వాటి కోసం నేను మళ్ళీ ఇక్కడికి వచ్చాను ఉరుక్కుంటా.
హే పా.
వీటిని అల్లించుకొని మళ్ళీ తోటలోకి పోయాను. పాప ఉంది కాబట్టి నేను బయటకు వెళ్ళను ఇప్పుడు ఈ మధ్య కాలంలో బయటకు వెళ్ళను. ఏ ఆడొచ్చిన తలనొప్పి, పచ్చగడ్డి, పాములు అవి ఇవి తిరుగుతుంటాయి అవసరమా అనేసి. ఎంత రాళ్ళ మీద కూర్చోబెట్టి ఎక్కడ ఇంతగా చూసుకున్నా కూడా ఆడొచ్చిన రామాయణం లేరా అనేసి తోటలున్నాయి. తోటలో వాటికి కావాల్సినంత మేత ఉంది, తినచ్చు, ఉండొచ్చు. ఇంకా పొద్దున్నే ఆవులు మేత తోలుకుపోయే ముందర నేను ఒక 5 minutes అక్కడే ఉండి ఈ పేడకాలు మొత్తం తీసేసి వెళ్తానన్నమాట. మళ్ళీ నేను వాళ్ళకి రీచ్ అవుతాను, ఎందుకంటే ఆవులు తోలుకుపోయేది ఒక దావలో, నేను వచ్చేది ఒక దావలో అన్నమాట. సో ఆవులతో పాటు నేను కూడా ఇక్కడికి రాగలను, కొంచెం డిస్టెన్స్ ఎక్కువ వాళ్ళు వెళ్ళే దావలో, అట్లా చెప్తున్నాను అంతే. మళ్ళీ మీరంతా కలిసే వెళ్ళారని చెప్పారు కదా అనేసి అట్లా కూడా కామెంట్ చేస్తారు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వర్డ్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఇంకా నేను మా పాప ఇంకా ఆవులు చూసుకుంటున్నా. అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం పడింది, యావరేజ్గా పడింది, మరీ అంత ఎక్కువ ఏం పడలేదు, యావరేజ్గా పడింది.
ఎవరో ముగ్గురు తెలియని వ్యక్తులు ఇట్లా సంచులు మోసుకొని వచ్చారనమాట తోటలోకి. వచ్చి నన్ను చూసి సడన్గా వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. నాకు చాలా భయం వేసింది. అందులో వాళ్ళు ముగ్గురు ఉన్నారు, నేను ఒక్కదాన్ని ఉన్నాను అనేసి. పక్కనే మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు. జస్ట్ కొంచెం అరిచినా కూడా వినపడుతుంది. అండ్ ఎందుకో కొంచెం భయం అనిపించింది. ఏంటి ఎవరు మీరు అనేసి నేను అడిగాను వాళ్ళని. లేదు మేము డబ్బాలు ఏరుకునేకి వచ్చాము అనేసి అన్నారు. మళ్ళీ ఎందుకు మళ్ళీ వెనక్కి తిరిగారు ఇక్కడ చూసుకోకుండా అంటే, ఇక్కడ కళ్ళు ఉంది, ఇక్కడ కాదేమో దావా, అందుకు పక్కూరికి వెళ్తున్నాం మేము అనేసి వెళ్ళారు. ఇంకా మా బాబాయ్కి ఫోన్ చేసి, ఇదిగో బాబాయ్ వాళ్ళు ఇట్లా వస్తున్నారు, నీకు ఎదురుగా ఒకసారి మీరే అడగండి ఏంటి వాళ్ళు అనేసి. సో వాళ్ళని అడిగారు, ఇంతకుముందు మీరు వచ్చారంటే లేరు అన్నారు. ఇంకా వాళ్ళైనా మనం ఏం చేయలేం, వాళ్ళు కాకపోయినా మనం ఏం చేయలేం. అదే కేబుల్ వైర్లు ఎత్తుకుపోయాయని చెప్పాను కదా, సో కొంచెం అనుమానం వచ్చింది, అందుకే క్లారిఫై చేసుకున్నా వాళ్ళ నుంచి. వర్షం పడుతుంది, ఆవులు మేస్తున్నాయి.
సో ఇంకా వర్షం పడింది అనేసి అన్నాను కదా, పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు బాగా ఎండ కాస్తుంది. అందుకనేసి ఆవులు అస్సలు సరిగ్గానే మేయలేదు, చెట్ల కిందనే ఎక్కడ నీడు ఉంటే అక్కడ దాక్కొని ఉన్నాయన్నమాట. ఇంకేం చేస్తాం, ఇంకా వర్షం పడింది. అదే టైంలోనే మేతకు వచ్చాయి బయటికి, చల్లగా ఉందనేసి వాతావరణం. ఇంకా ఆ వర్షంలోనే అట్లనే పెద్దగా ఏం పడలేదు, యావరేజ్గా పడింది. మరీ అంత చిన్న వర్షం కాదు, అంత పెద్ద వర్షం కాదు, కొద్దిసేపట్లో పడి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఈ ఆవుల దగ్గర నేను కూడా కూర్చొని ఉన్నాను కాపలాగా. ఇవేమి ఎక్కడికి వెళ్ళిపోవు, కాకపోతే మా దూడ ఉంది. ఆ దూడ ఎందుకో దూరంగా కట్టేస్తుంటే అది మేయట్లేదు. పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు ఏదో అలా గడిపేస్తుంది. మధ్యాహ్నం నుంచి కొంచెం ఎండ తగ్గుతుంది కాబట్టి వాళ్ళమ్మ చూసుకుంటూ కొంచెం దూరంలోనే ఉంటూ అది మేత మేస్తుంది అనమాట. అదిగోండి ఆవులు అక్కడ మేస్తా ఉన్నాయి. వర్షం పడడం వల్ల వాతావరణం చల్లగా ఉంది. మా దూడ వచ్చేసి ఇక్కడ ఉంది. మేత చూడండి ఎట్లుందో మా ఆవులకి. అయినా అస్సలు తినలేదు దీన్ని తెలుసా. మా దూడకి ఫ్రీడమ్ ఇస్తే, అంటే దాన్ని కట్టేయకుండా ఇట్లా వదిలిపెడితే మేత మేస్తుందన్నమాట. అదే కట్టేస్తే మేత మేయకుండా పడుకొని ఉండడం అట్లుంటుంది. సో ఇది ఎక్కడ వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క అండ్ ఇంకో ఆవు అక్కడ.